ట్రాన్స్జెండర్పై దాడి కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ గజ్జలరెడ్డిపల్లికి చెందిన బంగారు సానియా తండ్రి రామాంజనేయులు అను ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు తాను భిక్షాటన చేస్తూ శుభకార్యాలకు వెళ్లి డ్యాన్సులు చేస్తూ జీవనము చేస్తానని, తన గురువు చందు కందికుంట నారాయణమ్మ కాలనీలో నివాసము ఉండటముతో ఆమెతో మాట్లాడడానికి తాను, ఆమె స్నేహితురాలు రియా ఇద్దరూ గత రాత్రి 8:30 సమయంలో వెళ్తుండగా, అదే సమయంలో అదే కాలనీలో ఉన్న ఈశ్వరయ్య, నారాయణస్వామి, సుజాత, నారాయణస్వామి రెండవ భార్య సుమతి వారిని చూసి కొజ్జాలు పోతున్నారు అని తమను అసభ్యంగా మాట్లాడగా, ఎందుకు అలా మాట్లాడతారు అని తాము వారిని ప్రశ్నించినందుకు వారు తమతో గొడవ పెట్టుకొని తనను తల పట్టుకొని గోడకేసి కొట్టగా తనకు రక్తగాయము అయిందని, అలాగే తన స్నేహితురాలను జుట్టుపట్టి లాగి ఇష్టానుసారము కొట్టి బజారులో అవమానించారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police, Kadiri town PS.